వంశీ కేసులో ఏదో ఒక అతిపెద్ద కుట్ర జరుగుతుంది అనేది ఇప్పుడు వైసీపీ శ్రేణులు చాలా బలంగా చెప్తున్నారు సోషల్ మీడియా వేదికగా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పారు, వంశీకి ఏదైనా జరిగితే ఖచ్చితంగా అది ప్రభుత్వమే బాధ్యత వహించాలి అనేది. ఇప్పుడు అలాంటి బాధ్యత తీసుకోవడానికి సిద్ధంగా ఉందా ప్రభుత్వం? లేదు నిజంగా అలాంటిది ఏమన్నా జరుగుద్ది అని చెప్పి అధికారులు భావిస్తే ముందస్తుగానే జాగ్రత్తలు తీసుకున్నారా? వంశీ బ్యారక్ చుట్టూ అయితే పరదా కట్టారు అనేది ఒకటి. అలాగే ప్రత్యేకంగా అడిషనల్ గార్డ్స్ని ఏర్పాటు చేశారు అక్కడికి. ఆయన బ్యారక్ చుట్టూ, ఆయన ఉన్న జైలు ప్రాంగణం చుట్టూ ఎవరు రాకుండా, వేరే ఖైదీలు ఎవరు రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే కాకపోతే వాళ్ళ భార్య మాత్రం చెప్తున్నారు, వంశీ భార్య మాత్రం ప్రాణహాని ఉంది తన భర్తకి అనేది. దానికి సంబంధించి కోర్టుకు కూడా వెళ్ళబోతున్నారు. కొన్ని ప్రైవేట్ కేసులు కూడా దానికి సంబంధించి ఇప్పుడు కొన్ని పిటిషన్లు కూడా వేయబోతున్నారు కోర్టులు అనేది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్న నేపథ్యంలో వంశీని పరామర్శించడానికి ముందుగానే ఈ జాగ్రత్తలు తీసుకోవడం వెనక అసలు కారణం ఏంటి అనేది. మొన్నటి వరకు అక్కడ రాజమండ్రి సెంట్రల్ జైల్లో Chandrababu గారు నుంచినప్పుడు అప్పుడేదో సీసీ కెమెరాలు పెట్టి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చొని చూశాడు అనేది ఇవన్నీ చెప్పుకొచ్చారు. ఇప్పుడు మరి వంశీ బ్యారక్ చుట్టూ దాదాపు 60 కెమెరాలు ఎన్నో పెట్టారని చెప్పి ఆయన భార్య చెప్తుంది. అది ఎంతవరకు వాస్తవం తెలియదు. అదే నేపథ్యంలో ఇప్పుడు ఆయనకి ప్రత్యేకంగా ఒక పరదా కట్టారనేది. మామూలుగా ఈ బ్యారెక్స్ ఉన్నప్పుడు, స్పెషల్ బ్యారెక్స్ జైల్స్ ఏమన్నప్పుడు అన్నీ ఉంటే కామన్గా ఈ ప్రతి దాంట్లో ఖైదీలు ఉంటారు, ఎవరు ఉంటారు ఎవరికి తెలియదు. ప్రత్యేకంగా ఒక గుడ్డముక్క లాంటిది కడితే, ఒక పరదా కడితే ఎలా ఉంటది? ఆ పరదా కట్టిన దాంట్లో వంశీ ఉన్నాడంటే, ఆ పరదా కట్టిన దాంట్లో వల్లభనేని వంశీ గన్నవరిని తీసుకొచ్చి పెట్టిన ఆయన ఉన్నారని చెప్పి అన్ని అందరికీ తెలుస్తుంది. అంటే ఒక ఐడెంటిటీ తేవడం అనమాట. ఆ ఉద్దేశం అధికారులు అంటే ఏదో జరుగుతుంది అనే అనుమానం అయితే ఇప్పుడు వైసీపీ నేతలు వ్యక్తం చేస్తున్నారు. అది ఎలాంటి కుట్ర పన్నబోతున్నారు ఏంటి అనేది అయితే కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. అందుకే ప్రాణహాని ఉంది వంశీకి అనేది అయితే మాత్రం ఆయన భార్య బలంగా చెప్తున్నారు. మరి దీని వెనక ఒక కుట్ర ఏమన్నా నడుస్తోందా, దాన్ని ఎలా ఛేదించాలి, రేపొద్దున కోర్టులో ఎలాంటి తీర్పు వస్తుంది ఈ కేసుకు సంబంధించి అనేది చూడాలి.